ఈ యొక్క సందర్భంగా జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి గారిని సభాధ్యక్షులుగా ఆహ్వానిస్తూ వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం.
మనది తేడా అది.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మండల విద్యాధికారి హుజూర్ నగర్ వికే సైదానాయక్ గారిని కూడా వేదిక మీదకి అలా ఆహ్వానిస్తూ సార్. వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనకి ఇంతటి ఆతిథ్యం ఇచ్చి స్థానిక పాఠశాలను మనకి ఈ విధంగా ఎగ్జామ్ నిర్వహించుకోవడానికి ఇచ్చినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మన మేడం గారు జయవాణిదేవి గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ వారిని ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క చెప్పింది టాలెంట్ టెస్ట్ నందు మనకి పదహారు బ్యాచెస్ తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు మనకి పదహారు బ్యాచెస్ రాయడం జరిగింది. అందులో మూడు బ్యాచెస్ జిల్లా స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ద్వితీయ స్థాయి మూడు బ్యాచెస్ ఎంపిక కావడం కావడం జరిగింది. ఇందులో ప్రథమ స్థాయిలో పొందినటువంటి వాళ్ళు మాత్రమే మనకి జిల్లా స్థాయి రేపు మునగాల పాఠశాలలో జరుగుతుంది. అంటే రేపు అనేది మళ్ళీ మీ యొక్క హెడ్ మాస్టర్లకు మీకు తెలియజేస్తాం. ఆ రోజు జిల్లా స్థాయిలో పార్టిసిపేషన్ చేసి మన మండలానికి జిల్లా స్థాయిలో మళ్ళీ పేరు తీసుకురావాలి, మన పాఠశాలను గెలుపొందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ప్రారంభవలసిందిగా ప్రధాన
మన బాస్ ఫోన్ చేస్తాను, నేను గెల్లి తెచ్చినారా? మన బాస్ ఫోన్ చేస్తున్నాగా. ఏంటి ఇది? ఇక్కడ
ఇక్కడ.
ఫోన్.